తీసుకోవడానికి చేసిన లబ్ధిదారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పగా ఆలోచించి గత ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే అసెంబ్లీ ఎన్నికలు రావడం, పార్లమెంట్ ఎన్నికలు రావడం, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గడిచిన 6-7 మాసాలుగా మనం లబ్ధిదారులకు చెక్కులు ఇవ్వలేకపోయినాం. దేశంలో ఎక్కడ లేని విధంగా ఈనాడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తున్నది. గత ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే ఇంకా ఎక్కువ మందికి సంక్షేమ పథకాలు అందే విధంగా, ఆ సంక్షేమ పథకాలను పెంచి ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ప్రయత్నం చేస్తున్నది. దానికి ప్రత్యేకంగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా మనం హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వేలేరు మండలంలో ఈ పథకం ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు దాదాపు 1097 వివాహాలు జరిగితే 1000 మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా ఆర్థిక సహాయం అందించడం జరిగింది. దాదాపుగా మన ఒక్క మండలంలోనే ఇప్పటి వరకు 9,16,00,000 రూపాయలను కళ్యాణ లక్ష్మి కింద పేద తల్లిదండ్రులకు అందజేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ కళ్యాణ లక్ష్మిని కొనసాగించడమే కాకుండా రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు ఇస్తున్న 1,00,116 రూపాయలకు తోడుగా మరి మంగళసూత్రం కింద పెళ్లి ఆడబిడ్డకు ఒక తులం బంగారం ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. త్వరలోనే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన వేలేరు మండలానికి సంబంధించి 2-3 ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. నేను ఎంపీ ఎన్నికలప్పుడు చెప్పాను, అదేవిధంగా ఎంపీ ఎన్నికలప్పుడు కూడా చెప్పాను. మళ్ళీ ఈరోజు ఆ సమస్యలను మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాను. ప్రధానంగా మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో వేలేరు మండలంలో ఉన్న గ్రామాలు కానీ వ్యవసాయ భూములు కానీ చాలా ఎత్తైన ప్రాంతంలో ఉన్నాయి. మనము ఈ ప్రాంతాలకు సాగునీరు అందించడానికి 104 కోట్ల రూపాయలతోనే ఒక ఎత్తిపోతల పథకాన్ని మనం మంజూరు చేసుకున్నాం. మొన్ననే డిజైన్స్ కూడా అప్రూవ్ అయినాయి. త్వరలోనే కాంట్రాక్టర్తో నేను మాట్లాడడం జరిగింది. త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తాం. ఆ పనులన్నింటినీ కూడా ఖచ్చితంగా 9 మాసాల లోపు పూర్తి చేసి వచ్చే ఖరీఫ్ వచ్చే ఖరీఫ్ నాటికి ఈ వేలేరు మండలంలో గోదావరి జలాల ద్వారా సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. రెండవది, వేలేరు మండలం కొత్తగా ఏర్పడ్డది, మండల కార్యాలయాలు లేవు, ఎంపీడీఓ ఆఫీసు లేదు, భవనం లేదు, ఎంఆర్ఓ ఆఫీసుకు భవనం లేదు, పోలీస్ స్టేషన్ కూడా భవనం లేదు. ఈ మూడింటి కూడా త్వరలోనే నూతనంగా భవనాలు నిర్మించుకోవడానికి నిధులను మంజూరు చేయించి పనులు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. మూడవది, నేను మొన్ననే అనుకోకుండా పీచర నుంచి వేలేరు, వేలేరు నుంచి పీచరకు ఏదో పని మీద వచ్చినప్పుడు నేను ఈ రోడ్డు పరిస్థితిని చూశాను, చాలా అధ్వానంగా ఉన్నది. నేను మొన్న ఇంజనీరింగ్ అధికారులతోని సమీక్ష చేసిన సందర్భంగా వేలేరు నుండి శాలపల్లి మీదుగా పీచర, మద్దెలగూడెం నుంచి కొమ్ముగుంట వరకు ఈ మొత్తం లింక్ను కలపాలి అని చెప్పి, ఇది R&B కాదు, ఇది పంచాయతీరాజ్ రోడ్డు, దీన్ని పంచాయతీరాజ్ రోడ్డు కింద డబుల్ రోడ్డుగా చేయాలని చెప్పి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అది ఆ పనులు త్వరితగతిన టెండర్స్ నుంచి పనులు చేపట్టడం జరుగుతుంది. కొమ్ముగుంట నుంచి తరిగొప్ప వరకు అది R&B road, R&B వాళ్ళతో కూడా మాట్లాడినాను, వాళ్ళు కూడా త్వరిత అది మంజూరు చేయించి పనులు చేస్తామని చెప్పారు. ఈ మూడు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఇంకా అనేక రకాలైన చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి మనము మెల్లమెల్లగా ప్రారంభిద్దాం, మంజూరు చేయించుకుందామని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, నా ఎజెండా ప్రధానంగా విద్య, వైద్యము, సాగునీరు. మన నియోజకవర్గంలో పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలని, పేదవాళ్లకు మెరుగైన వైద్యం అందించాలని, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి ఎకరాన్ని కూడా సాగునీరు అందించాలనే ఉద్దేశంతోనే నేను ఒక ఎజెండాను రూపొందించుకొని ముందుకు వెళ్తున్నాను. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభ.